Hi, welcome back to my channel. This is for Chandu, me Kriyan Tech zero five zero eight. So ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే జస్ట్ వాకిన్ ఇంటర్వ్యూ తోటి అయితే మనకు ఎన్ఐఎంహెచ్ ఏఎన్ఎస్లో మనకు రీసెర్చ్ ఫెలో ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఇప్పుడు నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను స్టెప్ బై స్టెప్. సో తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్న తర్వాత అయితే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు తప్పకుండా అప్లికేషన్ తీసుకోండి, మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే మనకు ఓన్లీ ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే ఒక ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి, ఎలాంటి ఎగ్జామ్ లేదు కాబట్టి సో మంచి ఆపర్చునిటీ అనమాట. సో నేను డైరెక్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫుల్ డీటెయిల్స్ చూసే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, ఎవరైనా చూద్దాం మరి కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ చూస్తున్నైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మరిన్ని మంచి మంచి కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూసుకుంటే మనకు మీకు అందరికి తెలుసు National Institute of Mental Health and Neuro Science అనమాట. సో ఇందులో మనకైతే Junior Research Fellow ఉద్యోగాలకు భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో చూద్దాం మరి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఎవరు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఎలిజిబిలిటీ ఏంటి, ఇప్పుడు క్లియర్గా ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాం. సో చూసుకుంటే మనకి ఇక్కడ మొత్తం ఖాళీలు వచ్చేసి అంటే ఎన్ని పోస్టులకు అయితే వీళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగిందంటే దాదాపు మనకు నాలుగు జూనియర్ రీసెర్చ్ ఫెలో ఉద్యోగాలకైతే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మరి ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి సంబంధిత విభాగంలో ఎంఎస్సి ఎంఫిల్తో పాటు రెండేళ్ల పని అనుభవం ఉంది. సో ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకి ఏదైనా యూనివర్సిటీ నుంచి అయితే మీరు ఎంఎస్సి అంటారు కదా, మాస్టర్ ఆఫ్ సైన్స్ అంటారు, పీజీ కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా ఎంఫిల్ ఎంఫిల్ కూడా కంప్లీట్ చేసి ఉండాలి. మీకు దానితో పాటుగా రెండు సంవత్సరాలు పని అనుభవం కూడా ఉండాలి. సో ఈ రెండు క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క రీసెర్చ్ ఫెలో ఉద్యోగాలకు అప్లికేషన్ చేయడానికి అయితే ఎలిజిబుల్. ఒకటి గుర్తుపెట్టుకోండి ఎలిజిబిలిటీ అని. సో గరిష్ట వయోపరిమితి మరి ఏజ్ విషయానికి వస్తే మనకి ఎంతవరకు ఉండొచ్చు అప్లికేషన్ చేయాలి అనుకుంటే దాదాపు మనకు నలభై ఏళ్ళు అనమాట. సో ఫార్టీ ఇయర్స్ వరకు అయితే మీకు ఏజ్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వ్ వర్గాలు ఉంటాయి వాళ్ళకైతే వయో పరిమితులు అయితే సడలింపు అయితే ఉంటుంది. సో వాళ్ళకు ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఏజ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. దాదాపు అయితే మనకు ఫార్టీ ఇయర్స్ వరకు అయితే మీకు ఏజ్ ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది అప్లికేషన్ చేసుకోవడానికి, గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా మనకు అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ ద్వారా మాత్రమే మీరు అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది, ఆఫ్లైన్ కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో మీరు అప్లికేషన్ కంప్లీట్ చేయాలంటే పంపించడానికి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఫిబ్రవరి తొమ్మిది వరకు అయితే పంపించుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇవి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి చూసి అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. సో మనకు వీళ్ళు వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారంటే మనం చూసుకుంటే ఫిబ్రవరి పదో తారీఖు అయితే వీళ్ళు వాక్ ఇన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో డైరెక్ట్ ఇంటర్వ్యూకి అయితే మీరు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో మరి ఇందులో సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఈ యొక్క ఉద్యోగాలకు మనం అప్లికేషన్ చేసిన తర్వాత అనేది చూసుకుంటే మనకు మీరు అప్లికేషన్ చేసిన తర్వాత షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. చేసిన తర్వాత షార్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకైతే పర్సనల్ ఇంటర్వ్యూని అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో పర్సనల్ ఇంటర్వ్యూ ద్వారా ఎవరైతే మెరిట్లో ఉంటారో వాళ్ళకైతే వీళ్ళు డైరెక్ట్గా అయితే ఆన్బోర్డ్ చేసుకుంటారు. సో ఇదనమాట ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇది వీళ్ళు డైరెక్ట్ అప్లికేషన్ చేస్తాము. అప్లికేషన్ చేసిన తర్వాత వీళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి అందులో అయితే ఎవరైతే మెరిట్ వస్తారో వాళ్ళని అయితే వీళ్ళు ఆన్బోర్డ్ చేసుకోవడం జరుగుతుంది. సో ఎలాంటి ఎగ్జామ్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి ఎంఎస్సీ అదేవిధంగా ఎంఫిల్తో పాటు రెండు సంవత్సరాల పని అనుభవం అనుభవం ఉన్న వాళ్ళకి తప్పనిసరి అప్లికేషన్ చేసుకోవచ్చు. మీ ఏజ్ ఫార్టీ ఇయర్స్ ఉంటే సరిపోతుంది, మీరు ఎలిజిబుల్ అనమాట. సో లాస్ట్ డేట్ అయితే గుర్తుపెట్టుకోండి, మనకు ఫిబ్రవరి పది ఉంది. ఫిబ్రవరి పది నాడు మీకు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి బిఫోర్ అయితే అప్లికేషన్ చేయడానికి అయితే ట్రై చేయండి. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరు తీసుకొని అప్లికేషన్ అయితే చేసుకోండి. అదేవిధంగా వాకిన్ ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వండి. All the best. So ఇది ఈరోజు మంచి జాబ్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో అస్సలు మిస్ అవ్వదు. ఇది మనకు ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థలు అనమాట. సో అందులో యొక్క ఉద్యోగాలు. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోండి. Thank you. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను.